simha rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్నటువంటి కార్యక్రమాలలో మీరు అనుకున్నటువంటి ఫలితాలు కొన్ని, అక్కడ వచ్చే ఫలితాలు మరికొన్ని అన్న నేపథ్యంలో పరిస్థితులు ఉంటాయి. మీరు ఊహించిన దాంట్లో కాస్తంత మార్పులు చేర్పులు ఏర్పడతాయి. ప్రజాదరణ అభిమానాన్ని అందుకోగలుగుతారు. ఆదాయం మాత్రం అంతంతగానే ఉంటుంది. మీరు ఆశించింది ఒకటైతే అక్కడ ప్రయోజనాలు మరొక విధంగా మారే అవకాశం ఉంది. కొంతమందిని నమ్మి చేస్తున్నటువంటి వ్యాపారాన్ని వాళ్ళకి ఇవ్వాలన్న ఆలోచనలు, బాధ్యతలు అప్పజెప్పాలన్న ప్రయత్నాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఎక్కడో ఒక చోట మీకు వాళ్ళ మీద ఒక రకమైనటువంటి అభద్రతా భావము, వీళ్లతో మనం ముందుకు వెళ్ళగలుగుతామా, వీళ్ళు నీతిగా నిజాయితీగా వ్యవహరించగలుగుతారా అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. కొన్ని సందర్భాలలో మీరు చెప్పవలసినటువంటి నిర్ణయాన్ని పోస్ట్పోన్ చేసే అవకాశం సుస్పష్టంగా ఏర్పడుతుంది. ప్రయాణాలలో అపశృతులు ఎదురయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండండి. ఇంట్లో కొంతమంది ఆరోగ్యం బాలేక ధనం ఖర్చు అయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అంశాలని అందుకోగలుగుతారు. చేపట్టినటువంటి కార్యక్రమాలలో మీ ధ్యాస మళ్ళుతుంది. కాన్సన్ట్రేషన్ ఉండదు. నిరాశగా, నిస్పృహగా మనం ఇది చెయ్యాలా, ఇది చెయ్యకపోతే ఏంటిలే అన్న విధంగా పరిస్థితుల్లో మార్పులు, మీలో మార్పులు ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంది. లాభాలని చక్కగా అంచనా వేయగలుగుతారు. చేస్తున్నటువంటి వ్యాపారంలో వస్తున్నటువంటి ఆదాయం తాలూకు ఖర్చులకు కూడా మీకు తగినటువంటి సమాధానాన్ని అందుకునే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలలో వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. అపశృతులు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయాన్ని సాధించగలుగుతారు. క్రమశిక్షణతో, కాన్సన్ట్రేషన్తో చదవండి. స్నేహితులు మన జీవితంలో ఎంతో మంది వస్తుంటారు, వెళుతుంటారు.
కాంటాక్ట్లో ఉండటం అనేది ఖచ్చితంగా అనివార్యమైనటువంటి విషయం అయితే ఏమీ కాదు. ఈరోజు పరిచయం ఉంది, రేపొద్దున అవకాశం లేదు, మాట్లాడలేదు, మళ్ళీ ఒక ఏడాది పోయిన తర్వాత మళ్ళీ తిరిగి కలుసుకోవచ్చు. దీంట్లో మాత్రం ఏ ఇబ్బంది ఉండదు. కానీ ఈ రోజున పరీక్షల్లో మనం విఫలమైతే మళ్ళీ ఏడాది తర్వాత మన మొహం ఎవరు చూస్తారు, మనతో ఎవరు మాట్లాడతారు? ఈ విషయాన్ని గ్రహించండి. మనం బాగుంటేనే, మనం ఎదిగితేనే మనతో పాటు మన స్నేహితులు వాళ్ళ స్నేహం కూడా ఎదుగుతుంది. లేదంటే మనకెవ్వరూ కనిపించరు. ఈ వారం simha rasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని, ఆదిత్య హృదయాన్ని క్రమం తప్పకుండా చదవండి. చేస్తున్నటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురవుతున్నట్లయితే రవిగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చెయ్యండి. చేతికి సౌరపాష్పత కంకణాన్ని ధరించండి.